ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించుమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము ఆదివార దినము. యేసుక్రీస్తు ప్రభు మనుషులందరి పాపం కోసమై తన ప్రాణములు అర్పించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున సజీవుడిగా లేచి తన శిష్యులకును అనేక మందికి ఆయన కనపడి ఆరోహణుడై పరలోకానికి వెళ్ళిండు. ఆయన ఇప్పుడు ఆత్మస్వరూపిగా మన మధ్యలో నివాసం చేస్తా ఉన్నాడు. ఎవరైతే ఆయన్ని వారి హృదయంలో చేర్చుకుంటారో, యేసుక్రీస్తు యొక్క ఆత్మను ఎవరైతే వారి ఆత్మలో చేర్చుకుంటారో వారిలోనికి ప్రవేశించి వారిలో నివసించడానికి క్రీస్తు ఇష్టపడతా ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో రెండో లైన్, వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినమున నరుల యొక్క చెడుతనము గొప్పదని మనం తెలుసుకున్నాం. ఈరోజు నరుల యొక్క తలంపులలో ఉన్నటువంటి ఊహలు, ఊహించుకోవటం, అక్కడ ఏమీ లేకపోయినా కొంతమంది కొన్ని విషయాలు ఊహించుకొని దాని గురించి గొప్పగా చెప్తూ ఉంటారు, గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. వారి తలంపులోని ఊహ అంత ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డదట. కనుక వారు కేవలం చెడ్డదాని కోసమే ఊహించుకుంటూ ఉంటారు, చెడ్డవాటి కోసమే వారు తలంపు కలిగి ఉంటారు, చెడ్డవాటిని అనుభవించడానికే ఆశపడతా ఉంటారు. వారి యొక్క ఊహలన్నీ చెడ్డవాటి కోసమే ప్రయాసపడతా ఉంటారు. చెడు అనేది దేవునికి విరోధమైందని, చెడు అనేది మనిషి జీవితంలో ఉండకూడదని చెడు అనేది వారి తలంపుల్లోనికి రాకూడదని దేవుడు తన ఉద్దేశమును మనకు బయలుపరుస్తూ ఉంటే, తన ఉద్దేశమును మనకు తెలియపరుస్తూ ఉంటే, మనం ఈ లోకంలో ఉన్న వాటిని ఊహించుకొని ఈ సృష్టి గొప్పదని, ఈ సృష్టిలో ఉన్న మనుషులు గొప్పవాళ్ళని, వారు గొప్ప జ్ఞానము గలవారని, వారు గొప్ప ధనవంతులని, వారు గొప్ప వేత వ్యాపారవేత్తలని, వారు లక్షల కోట్లు సంపాదించినటువంటి అధిపతులని ఈ విధంగా ఊహించుకొని వారి వలె మనము కూడా అయితే బాగుండు అని ఊహ. కనుక ఈ విధంగా అదంతా కూడా చెడ్డదే, దానివల్ల నీకు ఉపయోగం లేదు. ఈ భూమి మీద నువ్వెంత సంపాదించినా నువ్వు దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అది లోకంలో బ్రతికినంత కాలం నీకు ఉపయోగపడుతుంది. ఈ లోకాన్ని నీ ఆత్మ విడిచిపెట్టిన తర్వాత, నీ దేహమును విడిచిపెట్టిన తర్వాత ఆత్మ వేదనకరమైన స్థలానికి వెళ్తుంది. దాని గురించి ఆలోచించాలి, దాని గురించి జ్ఞాపకం చేసుకోవాలి, దాని గురించి మన జీవితంలో ఆశపడాలి. కానీ ఈ లోకంలో దేని దేన్నో ఊహించుకొని మనకు అందని దాన్ని కూడా ఊహించుకుంటూ ఉంటాం. ఏదేదో ఊహించుకొని అనుభవించడం కోసం ఆశపడుతూ ఉంటాం. కనుక మనిషి యొక్క ఊహల్లో వారి తలంపులోని ఊహంతా ఎల్లప్పుడూ చెడ్డదట, ఎప్పుడు చెడ్డదే. ఏ రోజు కూడా మంచిని గురించి ఊహించుకున్నందుకు వాళ్ళు ఇష్టపడలేరు, మంచిని గురించి ఆలోచించలేరు, మంచిని గురించి వారు తమ హృదయంలో తలంచలేరు. ఇదొక అసభ్యకరమైనటువంటి జీవితం. అందుకే మన ఊహల్లో మంచి ఉన్నదా చెడు ఉన్నదా, మన ఆలోచనలో మంచి ఉన్నదా చెడు ఉన్నదా, మనం ప్రవర్తించే ప్రవర్తనలో మంచి ఉన్నదా చెడున్నదా, మనల్ని మనం పరీక్షించుకోగలిగితే అప్పుడు మనము చూడండి క్రీస్తుకు నమ్మకస్తులుగా జీవించగలం. ద్వితీయోపదేశ కాండంలో పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం, పదిహేను తొమ్మిది, విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైనదని చెడ్డ తలపు నీ మనస్సులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము. ఇప్పుడు ఆరు సంవత్సరములు నీవు ఆ పంటను పండించి దాన్ని నువ్వు అనుభవించు. ఏడో సంవత్సరము పేదవారికి విడిచిపెట్టమని అప్పుడు ఆ ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు వాగ్దానం చేసిండు. అది విడుదల సంవత్సరం. విడుదల సంవత్సరమైన ఏడో సంవత్సరం సమీపమైనదని చెడ్డ తలంపు నీ మనస్సులో పుట్టకున్నట్లు జాగ్రత్త పడము. అంటే మన యొక్క తలంపులో, మన యొక్క చెడ్డ తలంపు నీ మనస్సులో పుట్టకుండా జాగ్రత్త పడు. దేవుడు ఏది చెప్పిండో అది చెయ్యటానికి నీ మనస్సులో నువ్వు తలంచుకో. బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక, పేదవాడైనటువంటి నీ సహోదరుడు, నీ సహోదరుని ఎలా కటాక్షము చూపక నీవు వానికి ఏమీ ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఎంతో ఇచ్చిండు. ఇచ్చిన దాంట్లో విడుదల సంవత్సరం అనేది ఒకటి ఉంటుంది. అప్పుడు మరి ఇశ్రాయేలుకి చెప్పిందంటే మీ సహోదరులు అయిన పేదవాళ్ళకి దాన్ని విడిచిపెట్టండి. అది మరి అది విడిచిపెట్టకుండా విడుదల సంవత్సరం వస్తుంది, అది విడిచిపెట్టాలి వస్తుందేమని మరి చెడ్డ తలంపు పెట్టుకొని, చెడ్డ తలంపు మనస్సులో పెట్టుకొని మనం వారికి అన్యాయం చేస్తూ ఉంటాం. దేవుడు చెప్పిన మాటను ధిక్కరిస్తూ ఉంటాం. అందుకే మీ మనస్సులో చెడ్డ తలంపు పుట్టొద్దు. మీరు ఆ విధంగా ఊహించడానికి వీల్లేదు. ఒకవేళ నీ సహోదరుడు ఆ విషయం కోసమై మొరపెడితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక సహోదరుడు చంద్రగ్రహణం అనేది ఉందట, అది చూడొచ్చా పాస్టర్ గారు అంటాడు. చూడడం వల్ల తప్పేమి కాదు, చూడటం వల్ల వచ్చే నష్టమేం కాదు. చూడటం వల్ల ఇంకా ఏదో మనకి ఆ యొక్క మరి భయాలు కలిగిస్తూ ఉంటారు. కనుక దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో మానవుడు దేన్ని చూడకుండా ఉండలేదు. కనుక గ్రహణము చూడొచ్చు చూడకూడదా అని చెప్పడం కంటే చూడటం వల్ల నీ ఇష్టం, అది చూడటం వల్ల నష్టమేం జరగదు నాకు తెలిసినంతవరకు. నేను చాలాసార్లు చూసా, నాకేం నష్టం కలగలేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, ఒకే విషయాన్ని మనం గుర్తించాలి. మన సహోదరుడికి కటాక్షం చూపకుండా ఒకవేళ మనలో చెడ్డ తలంపు కలిగి వారికి అన్యాయం చేయటానికి మనం చూసినప్పుడు వాడు ఒకవేళ యెహోవాకు మొరపెడితే అది నీకు పాపము అగును.
కనుక మన జీవితంలో పాపమును కలగజేసుకోవద్దు. ఒకరికి అన్యాయం చేసి ఊహించుకొని ఈ సంవత్సరం కూడా నేనే దాన్ని పండించుకొని తినాలని ఒక ఆలోచన, దేవుడు చెప్పిన మాటను విడిచిపెట్టేసి ఒక నీ సొంత ఆలోచన కలిగి ఉంటే దానివల్ల నీ సహోదరుడు బాధపడతాడు కనుక తన కన్నీళ్ళు విడిచి మొరపెట్టినప్పుడు, ఆ పేదవాడు మొరపెట్టినప్పుడు అది నీకు పాపం అని, అంటే పాపం అవుతుంది. నువ్వు పాపం చేసిన వాడు, దేవుడు చెప్పిన మాటను అతిక్రమించి పాపం చేసిన వాడు. అందుకే మన జీవితంలో పేదవారిని కటాక్షించాల్సిన బాధ్యత. నీకున్న దాంట్లోనే పేదవాడికి సహాయం చేయి, నీ సహోదరుడైన పేదవాడు. చూడండి, యోబు గ్రంథంలో చూసినప్పుడు అక్కడ యోబు గారు ఒక మాట చెప్తాడు. యోబు గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయంలో తన స్నేహితులు ఏ విధంగా తనని నిందిస్తున్నారో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఒక మాట అంటాడు ఆయన. ఇరవై ఒకటి ఇరవై ఏడులో చూస్తే, మీ తలంపులు నేను ఎరుగుదును, స్నేహితులు అంటాడు, మీ తలంపులు తలంపులు నేను ఎరుగుదును, మీరు నా మీద అన్యాయముగా పన్నుచున్న పన్నాగములు నాకు తెలిసినవి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి యొక్క తలంపుల్లో వారి యొక్క ఊహ చెడ్డది కాదు. కనుక వారి తలంపుల్లో మన సహోదరుని కోసమో, మన పొరుగువాని కోసమో, మన స్నేహితుని కోసమో, లేకపోతే మన బంధువుల కోసమో, లేకపోతే మన బయట ఉన్నటువంటి మన యొక్క పొరుగువారు తెలిసిన వారి కోసమో, తెలిసిన వారి విషయంలో మీరు నా మీద అన్యాయముగా పన్నుచున్న పన్నాగములు నాకు తెలిసినవి. కొంతమంది మన మీద పన్నాగములు పన్నుతూ ఉంటారు. మన ప్రాణానికి హాని చేయడానికి పన్నాగాలు పన్నుతారు, మనల్ని హేళన చేయడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటారు, మన మీద ఏదో ఒక నేరం మోపి మనం దూషింపబడినట్లుగా పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఇక్కడ యోబును తన స్నేహితులు అదే చేస్తూ ఉన్నారు. నానా విధములుగా వారిని మరి యోబును బాధ పెడతా ఉన్నారు. ఈ వ్యాధి నీకెందుకు వచ్చింది, ఈ బాధ నీకెందుకు వచ్చింది, నువ్వేదో తప్పు చేసి ఉంటావు. కనుక వారి తలంపుల్లో ఏదేదో ఊహించుకొని యోబు ఎంత నీతిమంతుడో, ఎంత పరిశుద్ధుడో, ఎంత పవిత్రుడో, దేవుని యందు ఎంత భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వ్యక్తి అయినప్పటికీ ఇలాంటి వ్యాధి ఒకటి సంభవించినప్పుడు పలు విధములుగా తమ్ము తాము ఊహించుకొని ఏదో పాపం చేసింటాడు, అందుకే ఈ విధంగా కలిగిందని ఈ విధంగా పన్నాగములు పన్ని ఆయన్ని అవమానపరుస్తూ ఉన్నారు. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో వారు మంచివారైనా చెడ్డవారైనా, మన పొరుగు వారు మంచివారు కావచ్చు, చెడ్డవారు కావచ్చు, వారి మీద పన్నాగములు పన్నకూడదు, వారి మీద నేరములు మోపకూడదు. వారిని ఒక మాట అనకుండా వారిని ప్రేమించే గుణం మనకు ఉండాలి. వారి క్రియలను ద్వేషించండి, వారి చెడు పనులను ద్వేషించండి, వారు ఊహించే చెడు ఊహలను ద్వేషించండి, కానీ ఆ మనిషిని మాత్రం ప్రేమించండి. ఎందుకంటే దేవుని చేత సృష్టింపబడ్డటువంటి వ్యక్తి. ఎవరి పాపమును బట్టి వారు శిక్ష అనుభవిస్తారు, ఎవరు చేసే వారి యొక్క ఊహలను బట్టి వారు నష్టపోతూ ఉంటారు, వారి తలంపుల్లో కలిగే చెడు ఊహలను బట్టి వారు చెడిపోతూ ఉంటారు. ఏది చేయాలని తమ తాము ఊహించుకొని వచ్చేస్తూ ఉంటారు, దానివల్ల నష్టపోతారు వాళ్ళు. కనుక మనం మాత్రం వారిని గౌరవించాలి, ప్రేమించాలి. కనుక అది అలాంటి మంచి మనసు కలిగిన వారమై మన జీవితాన్ని కొనసాగించుకోగలిగితే యేసుక్రీస్తు ప్రభు మనల్ని గౌరవిస్తాడు, మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అందుకే కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. యాభై ఆరు ఐదో వచనం, దినమల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు. అంటే మరి ఆ భక్తుడు ఏదైనా చెబితే, ఆయన మాటలు ఏదైనా మాట చెప్తే దాన్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు, అపార్థం చేసుకొని నిందిస్తూ ఉన్నారు. నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యం పుట్టుచున్నవి. అంటే ఈరోజు క్రైస్తవులను చాలామంది కూడా మతం పేరుతో వారికి నష్టమును కలిగించడానికే చూస్తారు తప్ప మానవత్వంగా వారు ఆలోచించే పరిస్థితి నాడు లేదు. వారు దినమెల్ల నా మాటలు అపార్థం చేయుదురు. అంటే మనం క్రీస్తు నుంచి బోధిస్తున్నప్పుడు, క్రీస్తు నుంచి సాక్ష్యం ఇస్తున్నప్పుడు, యేసు ప్రభు మనం చేసిన మేలు గురించి చెబుతున్నప్పుడు దాన్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. చేసుకొని నాకు హాని చేయవలన్న తలంపులే వారికి నిత్యం పుట్టుతున్నాయి. వారి జీవితంలో మనకి హాని చేయడానికే చూస్తూ ఉంటారు, చేస్తూ ఉన్నారు ఈనాడు. అందరు కాదు, కొందరు. కనుక మన జీవితంలో హాని చేయటానికి చూసేవారిని గురించి కూడా మనం చింతపడాల్సిన అవసరం లేదు. మన దేవుని సన్నిధిలో మనం వారి కోసం మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో వారి కోసము కన్నీళ్లు విడిచినప్పుడు, వారి రక్షణ కోసమై ప్రార్థించినప్పుడు, వారును నశించిపోకుండా వారు కూడా సృష్టికర్తమైన నిన్ను తెలుసుకుంటకు సహాయం చేయమని మనం ప్రార్థిస్తే ఆయన మన వారి చేతుల నుంచి ఏ విధంగా తప్పించాలో తప్పిస్తాడు, మనకు న్యాయం చేస్తాడు.
వారిని కూడా ఎవరైనాను దేవుడు వారిని ప్రేమిస్తున్నట్లయితే తప్పకుండా వారికి రక్షణ భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. వారెంత దూషకులైనప్పటికీ వారెంత దూషకులైనప్పటికీ మరి దేవుడు ప్రేమిస్తాడు. కనుక దేవుని యొక్క నామమును బట్టి మన యొక్క తలంపులో, మన ఊహల్లో ఏదేదో ఆలోచించుకొని మనం దేవునికి విరోధులం కావద్దు. ఈ లోకమును ప్రేమిస్తూ, సృష్టిని ప్రేమిస్తూ, సృష్టిలో ఉన్న దానికోసం ప్రయాసపడుతున్న వారు ఏది ఊహించుకున్నా పర్వాలేదు. కానీ నువ్వు క్రీస్తు బిడ్డగా ఉండి నువ్వు ఏదేదో ఊహించుకొని నువ్వు గొప్పవాడివి కావాలనుకుంటే ఆ ఊహంతా కూడా అది చెడ్డదే. మనకిచ్చిన దాంతో మనం తృప్తిపడి దేవుణ్ణి మహిమార్థమై జీవించాలి. దేవుడు మనకి ఏది ఇచ్చిండో దాని యందు మనము ఆశ కలిగి దాని యందే నిలిచిండి పరిశుద్ధంగా మన జీవితాన్ని కొనసాగించుకుంటూ ఆయన మార్గంలో నడుచుకోవాలి, ఆయన మాట ప్రకారం జీవించాలి. అదే మన నుంచి యేసు ప్రభు కోరుకుంటున్నాడు. కనుక ఏదేదో ఊహించుకొని ఆ ఊహలన్నిటి కూడా మన హృదయంలో ఉంచుకొని మన తలంపుల్ని చెడగొట్టుకొని మనం దేవునికి విరోధులం కావద్దు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుచున్నవి, నిరపరాధులను చంపుటకు అవి త్వరపడును. వారి తలంపులు పాపహేతుకమైనటువంటి తలంపులు, పాడును నాశమును వారి త్రోవలో ఉన్నవి, శాంతవర్తమును వారు ఎరగరు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఊహించుకునే వారు ఉంటారో, వారి తలంపులో చెడు విధానం కలిగి ఉంటారో, వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుతూ ఉంటాయి. ఎందుకు? వారి తలంపుల్లో చెడ్డది ఉంటుంది కాబట్టి ఒక వ్యక్తికి కీడు చేయటానికి చూస్తూ ఉంటారు, వారు కీడు చేయటానికి పరిగెత్తుతూ ఉంటారు. నిరపరాధులను చంపుటకు అవి త్వరపడను. అంటే ఏ తప్పు చేయకుండా, ఎవరిని నిందించకుండా, ఎవరిని ఒక మాట అనకుండా అన్నిటిని భరించి సహించేటువంటి నిరపరాధులు ఉంటారు కదా, అపరాధం లేని వారు ఉంటారు కదా. ఆనాడు యేసు ప్రభు నిరపరాధే, ఆయన ఏ తప్పు చేయలేదు. అందుకు యూదులతో పిలాతు అన్నాడు, ఆయనలో నాకు ఏ నేరమును కనిపించట్లేదు, ఇదంతా కూడా అన్యాయంగా ఆయన మీద నేరం మోపుతానన్నా వాళ్ళు వినలేదు. ఆయన సిలువ వేయమని కేకలేశారు. అందుకే నిరపరాధులను చంపుటకు అవి త్వరపడను. ఒక అపరాధము లేని వ్యక్తిని చంపడం కోసం పరుగులెత్తుతూ ఉంటారు. వారు ఏ తప్పు చేయకపోయినా, ఏ పొరపాటు చేయను, ఊహించుకొని ఎవరో చెప్పిన మాటలకు లోబడి, ఎవరో విస్తారమైనటువంటి ధనానికి ఆశపడి నిరపరాధులను చంపడం కోసము ప్రయాసపడుతూ ఉంటారు. వారి తలంపులు పాపు హేతుకమైన తలంపులు. అంటే వారి తలంపుల్లో పాపమే ఉన్నది.
వారి తలంపులో చెడే ఉన్నది, వారి తలంపులో నాశనమే ఉన్నది. అందుకే పాడును నాశనం వారి త్రోవలో ఉన్నవి, శాంతి వర్తనము వారు ఎరగరు. అంటే శాంతి వర్తనలుగా ఉందాము, అందరినీ గౌరవించుదాం, అందరినీ ప్రేమించుదాం, అందరి ఎడల మంచి మనస్సు మనస్సాక్షి కలిగి ఉందాం, అందరం కలిసి ఉందాం. ఎవరి ఆచారాలు పద్ధతులు వాళ్ళే, మనకేంది దీనికోసం అనే ఉద్దేశము, ఆలోచన వారి తలంపులు అట్లా ఉండవు. ఏదో మరి యొక్క ఈ భారతదేశము ఇది హిందువులది, దీన్ని ఏదో దోచుకొని పోవడం క్రైస్తవులు చూస్తూ ఉన్నారు. అప్పుడు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు వెళ్ళారు. మళ్ళీ ఆ యొక్క బ్రిటిష్ బ్రిటిష్ వారి చేతిలో మళ్ళీ పెట్టేత్తరం ఈ క్రైస్తవులు అని ఇట్లా ఊహించుకొని నిరపరాధులను చంపుతూ ఉంటారు. కనుక క్రైస్తవులను చంపిన, క్రైస్తవులను నాశనం చేయాలనుకున్న ఈనాడు కాదు, అనాది కాలం నుంచి దేవుని ప్రజల్ని నాశనం చేయడానికి చూసిన శత్రువులు ఏం చేయలేకపోయారు, నిలిచినది. యేసు ప్రభు కాలమందు ఆయన యేసు ప్రభు మరణించి చనిపోయి తిరిగి పరలోకానికి వెళ్ళిన తర్వాత, ఆయన ఆత్మస్వరూపి ఇక్కడికి వచ్చిన తర్వాత శిష్యులను కూడా పలు విధములుగా నాశనం చేయడం కోసం ఎన్నో శ్రమలు పెట్టారు. క్రైస్తత్వం నిలిచే ఉన్నది. క్రీస్తు బిడ్డలు ఆయన సాక్షులుగా బ్రతుకుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు ఎవ్వరు కూడా క్రీస్తుకు విరోధంగా మార్చబడలేదు. మార్చబడ్డవారు వెళ్ళిపోయారు, వారి ఇష్టాన్ని నెరవేర్చుకున్నారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో తప్పకుండా పాపు హేతుకమైన తలంపులు కలిగి వారు మనల్ని నాశనం చేయడానికి వారి పాదాలు త్వరపడతా ఉంటాయి. కనుక అటు వారికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి తలంపులు నీ జీవితంలో ఉన్నాయా? తప్పు చేయడానికి పరిగెత్తుతున్నావా? ఒక వ్యక్తిని నిందించడానికి పరిగెత్తున్నావా? ఒక వ్యక్తి మీద అబద్ధ సాక్ష్యం పలకడానికి పరిగెత్తున్నావా? నువ్వు క్రీస్తు బిడ్డవయ్యండి, క్రీస్తు బిడ్డవయ్యండి నువ్వెవరిని నిందించడానికి పరిగెత్తున్నావు? నీ పాదములను శుద్ధిపరచుకో. అలాంటి చోట్లకు నువ్వు వెళ్ళబాకు. నీకు నష్టం కలిగినా పర్వాలేదు, దేవుని వాక్యానుసారంగా క్రీస్తు మాట ప్రకారంగా జీవించడానికి నీ ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటే మంచిది. చూడండి, యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట చెప్పిండు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం చూస్తే, యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు మీ హృదయములో దురాలోచనలు చేయుచున్నారు? ఎందుకు? ఇక్కడ ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకరిని ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా ధైర్యముగా ఉండము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పెను. అయితే ఈ మాట నీ పాపములు క్షమించబడ్డాయని చెప్పితే అక్కడ శాస్త్రులను కొందరు యూదులను శాస్త్రులు అక్కడ ఉన్నారు. శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాను అనుకొనగా, అంటే ఈయన దేవుడు కాదు, ఈయన ఒక మనిషి, మరి దేవదూషణ చేస్తాడని అనుకున్నప్పుడు అప్పుడు అంటాడు, మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేస్తారు? యేసు వారి తలంపులను గ్రహించి, మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడవమని చెప్పుట సులభమా? ఆయనను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుడైన నాకు అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని అని చెప్పి ఆయన పక్షవాయు గలవాన్ని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులది చూచి భయపడి మనుషులకి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచరి. యేసు ప్రభును మనిషి అనుకుంటారు. మనిషి అయితే ఎట్లా పక్షవాయు గలవాన్ని స్వస్థపరచడు? లేచి నడవంటే ఎట్లా శక్తి వస్తుంది? అందుకే నీ పాపములు క్షమించబడి ఉన్నామని చెప్పడం సులభం అనుకుంటారా? ఎందుకు దురాలోచన చేస్తారు? నువ్వు లేచి నడవని చెప్పడం సులభం అనుకుంటారా? మీరు చేయగలరా అది? ఆయనకు అధికారం ఉన్నది. అందుకే అన్నారు మనుషులందరూ కూడా మనుషులకి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహింపరచరు. ఆయన దేవుడు మానవుడిగా లోకంలో సంచారం చేస్తాడు కాబట్టి ఆయన మనిషి అనుకుంటారు ఆ ప్రజలు. కనుక ఆయన సృష్టికర్త అయిన దేవుడు మానవుడు వచ్చిన సంగతిని గుర్తెరగక వారు ఈ విధంగా దురాలోచనలు చేస్తా ఉన్నారు. దేవదూషణ చేస్తాడు. పాపములు క్షమించబడినాయి అంటే దేవదూషణ చేస్తాడు. ఎందుకు? తన పాపమును బట్టి తన పక్షవాతం వచ్చింది. ముందు ఆయన పాపమును క్షమించిండు, తర్వాత పక్షవాయు వ్యాధిగలను స్వస్థపరిచిండు. నీ మంచం నీ పరిపెత్తుకొని లేచి నడవన్నప్పుడు వెంటనే శక్తి వచ్చింది, పక్షవాయువు లేచి నడిచిండు. కనుక ప్రేమ దేవునులారా, మన తలంపులు ఏదేదో ఊహించుకొని క్రీస్తుకు విరోధంగా, క్రీస్తు బిడ్డలకు విరోధంగా మీరు జీవించడానికి ప్రయత్నించకండి. దేవుని బిడ్డలైన వారు, క్రీస్తును అనుసరించేవారు, క్రీస్తు బిడ్డలుగా జీవించేవారు, మీరెవరైనా దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నట్లయితే, మీ తలంపులో ఏదేదో ఊహించుకొని దేవుని నిందిస్తున్నట్లయితే, క్రీస్తు ప్రభుకి విరోధంగా ప్రవర్తిస్తున్నట్లయితే, ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో. నీ తలంపులో ఏదేదో ఊహించుకొని నువ్వు చెడిపోవద్దు. ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని ఈ నిజమేమని ఊహించుకొని నువ్వు క్రీస్తుకు దూరం అయిపోవద్దు, క్రీస్తును విడిచిపెట్టొద్దు. వారు మన మీద మన పాడు చేయడం కోసం వాళ్ళు చూస్తూ ఉంటారు. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త పడండి అన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు ప్రభు, ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలుచుటకు నీ కృప దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధులను మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి వారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.